Hi, hello, నమస్తే, welcome to Cube T V. నేను మీ యాంకర్ చార్మి. ఈ రోజు మనతో పాటు ప్రస్తుతం doctor Yugender sir, homeopathy physician అయితే ఉన్నారు. సో మనం ఈరోజు డాక్టర్ కేర్ హాస్పిటల్ అయితే ఉన్నాం. సో సార్తోని మాట్లాడి తెలుసుకుందాము, మనకి రీసెంట్ టైమ్స్లలో ఎక్కువగా వినిపిస్తున్న కొన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ సంబంధించి మాట్లాడుదాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సో సార్, ఎలర్జీస్ అనగానే చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఎలర్జీస్ ఉంటాయి. సో మెయిన్గా allergy అనగానే మనం ఎలాంటి వాటికి డాక్టర్ దగ్గరకు వచ్చి కన్సల్ట్ అవ్వాలి, లేదా ఎలాంటి వాటికి ఇంట్లోనే మనం ట్రీట్ చేసుకోవచ్చు సార్?
Allergy అంటే మామూలుగా రెస్పిరేటరీ ఎలర్జీస్ ఉంటాయండి. డెర్మటాలజీ అంటే స్కిన్కి సంబంధించిన ఎలర్జీస్ కూడా ఉంటాయి.
స్కిన్కి సంబంధించి.
జనరల్గా ఏంటంటే కామన్గా ఏంటంటే సీజనల్ వేరియేషన్లో కూడా మనకి ఎక్కువ కోల్డ్ వెదర్ అంటే రైనీ సీజన్లో కావచ్చు, లేకపోతే వింటర్ సీజన్లో కావచ్చు, కామన్గా కనిపించేది ఏంటంటే ఎలర్జిక్ రైనైటిస్ అలాంటివి కనిపిస్తుంటాయి.
అవును.
ఇది అంటే సీజనల్కి సంబంధం లేకుండా కూడా ఎలర్జిక్ రైనైటిస్ మామూలు టైంలో కూడా వచ్చే అవకాశం ఉంది.
ఓకే.
ఇది కాకుండా ఏంటంటే రెస్పిరేటరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ కూడా వస్తుంటాయి. లైక్ ఏంటంటే సైనస్ ప్రాబ్లం కావచ్చు, అది కాకుండా కూడా టాన్సిలైటిస్ కావచ్చు, లేదంటే అస్తమా లాంటివి కావచ్చు, ఇలాంటివి కూడా ఎఫెక్ట్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. అంటే సీజనల్ వేరియేషన్స్ వల్ల కావచ్చు, లేకపోతే ఎలర్జీస్ వల్ల కూడా కావచ్చు. ఎలర్జీస్లో ఏంటంటే మనకి ఎలర్జిక్ రైనైటిస్ ముందుగా మనకి ఎక్కువగా వచ్చేది ఎలర్జిక్ రైనైటిస్ అంటామండి. ఎలర్జిక్ రైనైటిస్ వల్ల ఏంటంటే మనకి ఎక్కువగా చాలామంది పేషెంట్స్లో రన్నింగ్ నోస్ అంటే తుమ్ములు రావడము, తర్వాత విపరీతమైన వాటర్ డిశ్చార్జ్, ముక్కు నుంచి నీళ్లు కారటము, కండ్లు దురద పెట్టడము, లేదంటే చెవులు దురద పెట్టడము, గొంతు దురద పెట్టడము, ఇలాంటివి కామన్గా కనిపించే సిమ్టమ్స్. దీంతో పాటు ఏంటంటే బాడీ పెయిన్స్ కావచ్చు, ఫీవర్ ఫీవరిష్గా ఉండటం కావచ్చు, ఇలాంటి లక్షణాలు కూడా మనకు ఎలర్జిక్ రైనైటిస్లో కనిపిస్తూ ఉంటాయి.
ఓకే. అంటే మనం అది ఎట్లా గుర్తుపట్టొచ్చు? మీరు ఇప్పుడు చెప్పిన సిమ్టమ్స్లలో చాలా మట్టుకి రన్నింగ్ నోస్ అనేది సీజనల్ వైజ్గా కాకుండా కొంతమందికి కొద్దిసేపు ఏసీలో ఉన్నా లేదా అలా కూడా తొందరగా వచ్చేస్తుంది సార్.
అవును.
సో ఎప్పుడు దాన్ని మనం సీరియస్గా ఇప్పుడు డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలని ఎలా తెలుసుకోవచ్చు సార్?
ముఖ్యంగా ఏంటంటే ఎలర్జిక్ రైనైటిస్ స్టార్ట్ అయిన తర్వాత allergy అంటే రకరకాల అంటే పొల్యూషన్ వల్ల కావచ్చు, డస్ట్ వల్ల కావచ్చు, కోల్డ్ వెదర్ వల్ల కావచ్చు, ఈవెన్ కొన్ని పెట్స్ వల్ల కావచ్చు, మనం ఇంట్లో పెంచుకునే జంతువుల వల్ల కావచ్చు, కొత్త కొత్త బట్టల వల్ల, డస్ట్ వల్ల కావచ్చు, వేసుకునే వాటిలలో డస్ట్ ఉండటం, లేకపోతే ఇంట్లో కొందరికి పర్ఫ్యూమ్స్ ఎక్కువ పర్ఫ్యూమ్స్ వాడడం వల్ల కూడా Allergy వచ్చే అవకాశం ఉంటుంది.
అవును సార్. అవును సార్. అవును, అది నిజం. ఓకే. ఇది ఎక్కువ. అవును సార్. అవును.
ఇది కాకుండా కూడా కొందరు ఏంటంటే ఇంట్లో స్ట్రాంగ్ ఆర్డర్స్ ఏదంటే ఇప్పుడు ఇంట్లో ఏదైనా వంట చేసేటప్పుడు స్మెల్ ఏమైనా వస్తుంది అనుకోండి, దానివల్ల కూడా తుమ్ములు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. కొందరికి ఏంటంటే ఓపెన్ ఎయిర్ అంటే బయట తిరగటం వల్ల కూడా ఎక్కువగా వాళ్ళకి తుమ్ములు వచ్చే అవకాశం ఉంటుంది. కొందరికి ఏంటంటే రైనీ సీజన్లో హెడ్ బాత్ చేసినప్పుడు కావచ్చు, లేదంటే వర్షంలో తడిచినప్పుడు కావచ్చు, ఇలాంటి వాటిలో వాటి వల్ల కూడా మనకి తుమ్ములు రావడం అనేది కామన్గా కనిపిస్తూ ఉంటుంది. అంటే ఎక్కువగా ఏంటంటే కొందరిలో ఏ సడన్గా రావడం ఏంటంటే డస్ట్ ఉంటుంది. కొందరు ఏంటంటే ఎప్పుడూ చాలా రోజుల నుంచి క్లీన్ చేయని ఏరియా ఉంటుంది కదా, సడన్గా వాళ్ళు ఆ ఏరియాలోకి వెళ్ళి తిరగటం వల్ల కావచ్చు, లేకపోతే క్లీన్ చేయటం వల్ల కావచ్చు, పేరుకుపోయిన డస్ట్ బయటికి రావటం వల్ల వీళ్ళకి ఇన్హేల్ చేయటం వల్ల మనకు డస్ట్ తుమ్ములు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. అంటే కొందరికి ఏంటంటే అప్పటి వరకు వచ్చేసి అప్పటి వరకు తగ్గిపోయే అవకాశం కూడా ఉంటుంది. కొందరికి ఏంటంటే ఇది రిపీటెడ్గా వచ్చే అవకాశం కూడా ఉంటుంది. అంటే రిపీటెడ్గా వచ్చే వాళ్ళలో కారణం ఏంటంటే ఒకటి ఇమ్యూనిటీ వ్యవస్థ వీక్ ఉండటం ఒకటి, అది కాకుండా కూడా ఇతరత్ర అదే థైరాయిడ్ లాంటిది కావచ్చు, డయాబెటీస్ లాంటిది కావచ్చు, ఇలాంటి కారణాల చేత కూడా మనకి ఎలర్జిక్ రైనైటిస్ త్వరగా వచ్చే అవకాశం కూడా ఉంటుంది.
సో సార్, కొందరికి అంటే సీజన్ పరంగా అట్లా ఏం లేకుండా నార్మల్గా దగ్గుతూ ఉంటారు కంటిన్యూస్గా.
అవును.
వాళ్ళకి అంటే అక్కడ ఏమీ ఉండదు సార్, ఇప్పుడు ఎన్వైర్న్మెంట్ బాగానే ఉంటుంది, ఫ్యాన్స్ అన్నీ నార్మల్గానే ఉంటాయి, కానీ వాళ్ళకి కంటిన్యూస్లీ ఆ కఫ్ అనేది ఎక్కువగా వస్తుంది అండ్ వాళ్ళకి అది సింపుల్గా అనిపిస్తుంది.
అవును. అవునండి.
ఇది కూడా దానికి సంబంధించిన సిమ్టమ్ అనుకోవచ్చా సార్?
ఎస్ అండి. ఎ- Allergy వల్ల కూడా వీళ్ళకి అంటే పర్టికులర్ Allergy దీనివల్ల వస్తుందని వాళ్ళు గమనించకపోవచ్చు. కొందరిలో ఏంటంటే స్వీట్స్ తిన్నప్పుడు కావచ్చు, అవుట్ సైడ్ ఫుడ్ తీసుకున్నప్పుడు కావచ్చు, కూల్ కూల్ వాటర్ కావచ్చు, కూల్ డ్రింక్స్ కావచ్చు, ఇలాంటివి తీసుకున్నప్పుడు కావచ్చు, అంటే వెదర్ చేంజెస్ వల్ల కావచ్చు.
Okay.
ఇవన్నీ లేకున్నా కూడా కొందరిలో ఏంటంటే రెగ్యులర్గా వస్తుందంటే మాత్రం దాన్ని రూల్ అవుట్ చేసుకోవాల్సి ఉంటుంది. కొందరిలో ఏంటంటే ఇప్పుడు కాఫ్ కంటిన్యూగా ఉండడం ఏదైనా లంగ్స్లో ఇన్ఫెక్షన్స్ వల్ల కూడా కావచ్చు. అది కాకుండా కూడా కొందరు స్మోకర్స్ ఎక్కువగా క్రానిక్ స్మోకర్స్లలో లేదు వాళ్ళు ఆల్రెడీ స్మోక్ చేసి వదిలేశారు అన్నా కూడా అది లైఫ్ లాంగ్ ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అంటే స్మోకింగ్ వల్ల కూడా వీళ్ళకు కాఫ్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. కాఫ్ తోటి పాటు స్పూటా కూడా అంటే స్పూటం కూడా వచ్చే అవకాశం కూడా ఉంటుంది. కొందరు ఏంటంటే రిపీటెడ్గా వస్తుంది, దాంతో పాటు కొందరికి ఏంటంటే ఈ ఫీవర్ లాంటిది ఏమైనా వస్తుంది, బాడీ పెయిన్స్ లాంటివి వస్తున్నాయన్నా కూడా మనకు కొంత టీబీ లక్షణాలు కూడా క- కనిపించే అవకాశం కూడా ఉంటుంది.
Oh my God.
అలాంటి వాళ్ళలో ఏంటంటే రిపీటెడ్గా కాఫ్ వస్తుంది అన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా వాళ్ళు మనకి దేనివల్ల వస్తుందని రూల్ అవుట్ చేసుకునే అవకాశం ఉంటుందండి. అంటే ఎక్స్రే కావచ్చు, సిటీ చెస్ట్ కావచ్చు, అలాంటివి చేసుకోవటం వల్ల కూడా మనకి అయితే ఒకవేళ టీబీ లాంటిది ఏమైనా ఉన్నా కూడా స్పూటం టెస్ట్ చేయించుకోవడం, మాంటాక్స్ టెస్ట్ చేయించుకోవడం, ఇలాంటి కారణాలు మనకు అంటే ఈ దగ్గరలో ఉండి ఇమీడియట్గా అంటే క్రానిక్గా ఉండి రిపీటెడ్గా వస్తుంది అన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా రూల్ అవుట్ చేసుకోవాల్సిన అవసరం ఉందండి.
ఓకే సార్, ఇప్పుడు ఎలర్జీస్ అనగానే చాలా మట్టుకు ఎవరు కూడా దాన్ని సీరియస్గా అయితే తీసుకోరు.
అవును.
నిజం చెప్పాలంటే వెరీ లైట్గా తీసుకుంటారు, వస్తుంది పోతుంది అనే విధంగా ఉంటారు.
అవును.
కానీ మీరు ఇప్పుడు చెప్పిన ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది సార్? సో డాక్టర్ కేర్ హాస్పిటల్లో ఎలాంటి ట్రీట్మెంట్ అవైలబుల్లో ఉంది?
అంటే చాలామందికి ఎ- Allergy అనేది వాళ్ళ ఇమ్యూనిటీ వ్యవస్థను బట్టి Allergy Allergy లాగానే ఉండొచ్చు అండి. అంటే ఇప్పుడు సపోజ్ సిక్స్ మంత్స్ అయినా సిక్స్ ఇయర్స్ కూడా వాళ్ళకి డస్ట్ ఎక్స్పోజ్ అయినప్పుడు కావచ్చు, వెదర్ చేంజెస్ వల్ల కావచ్చు, లేదా తుమ్ములు రావడము, జలుబు చేయడము ఇలాంటివి మాత్రమే ఉండొచ్చు. కానీ కొందరిలో ఏమవుతుందంటే ఈ ఎలర్జిక్ రైనైటిస్ అనేది తర్వాత ఎలర్జిక్ అస్తమా కూడా ఫామ్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. Allergy అస్తమాలో ఏంటంటే శ్వాస తీసుకోవడం ఇబ్బంది అవ్వడం, చెస్ట్ అంతా పట్టేయడం, అంటే అనీజీగా ఉండడం, ఏ పనులు సరిగా చేసుకోలేకపోవడం, కొన్ని కొన్ని నాలుగు స్టెప్స్ ఎక్కువ వేయడం కావచ్చు, దానివల్ల ఆయాసం రావడం, లేదంటే కొందరిలో ఎక్కువ దూరం నడవటం వల్ల కావచ్చు ఆయాసం లాంటిది రావడం అనేది ఎలర్జిక్ రైనైటిస్ తర్వాత ఎలర్జిక్ అస్తమాలో కూడా ఇది కంటిన్యూ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇది కాకుండా కూడా మనకి Allergy కంటిన్యూగా ఉండటం వల్ల కూడా మనకు సైనసైటిస్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. అంటే రిపీటెడ్గా జలుబు చేయటం వల్ల మనకి సైనస్ గదులు ఇన్ఫెక్ట్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది.
ఓకే సార్, ఆస్తమా విషయానికి వస్తే మనం ఎంతో మందిలో అంటే బయటకి చెప్పుకోవడానికి కూడా చాలా మంది హెసిటేటింగ్గా ఫీల్ అవుతూ ఉంటారు.
అవునండి. అవును.
నాకు ఆస్తమా ఉంది అనేది అంటే అది చాలా పెద్ద సమస్య అని తెలిసినప్పటికీ దాన్ని డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి, చూపించుకోవాలని చాలా మంది నెగ్లెక్ట్ చేస్తారు sir.
అవును.
First and foremost thing, అసలు ఆస్తమాని ఎలా గుర్తించాలి? చాలా మట్టుకు మనం ఎన్నో వీడియోస్లలో చెప్పడం జరిగింది ఆస్తమా ఏంటి అనేది.
అవును.
సార్, ఎలాంటి సిమ్టమ్స్ ఉంటే డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి సార్?
అంటే జనరల్‌గా ఏందంటే అస్తమాలో మనకు Allergy ద్వారా వచ్చే అస్తమా ఉంటుందండి.
ఓకే.
కొందరికేందంటే ఆహ్, ఎక్సర్సైజ్ ఇండ్యూస్డ్ అంటే ఎక్కువ కొందరికి ఎక్కువ ఎక్సర్సైజ్ చేయడం కావచ్చు, విపరీతంగా ఫిజికల్‌గా స్ట్రెయిన్ అవ్వటం వల్ల కావచ్చు, దానివల్ల కూడా కొందరికి అస్తమా వచ్చే అవకాశం కూడా ఉంటుంది. అది కాకుండా కూడా ఏందంటే కార్డియాక్ సంబంధించింది అంటే గుండెకి సంబంధించిన దానివల్ల కూడా వాళ్ళకు అస్తమా వచ్చే అవకాశం కూడా ఉంటుంది. కొంత కొన్ని కొన్ని లంగ్స్ డిసీజ్‌కి సంబంధించింది C O P D, chronic obstructive pulmonary disease అని చెప్పి అంటాం. అలాంటి వాటి వల్ల కూడా అస్తమా వచ్చే అవకాశం ఉంటుంది. కొందరిలో ఏంటంటే స్మోకర్స్ వల్ల కావచ్చు, కొందరిలో ఏంటంటే ఎక్కువ డయాబెటీస్ ఉండే వాళ్ళలో కావచ్చు, లేకపోతే థైరాయిడ్ లాంటిది ఉండే వాళ్ళలో కావచ్చు, Allergy వచ్చినా కూడా దానివల్ల కూడా ఆయాసం అస్తమా లాగా వచ్చే అవకాశం కూడా ఉంటుంది. సో ఇలాంటివి ఉన్నప్పుడు ఖచ్చితంగా ఏంటంటే దేనివల్ల వస్తుందనేది రూల్ అవుట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఐదర్ ఇన్ఫెక్షన్ లంగ్స్‌లో ఉందా, లేకపోతే రెస్పిరేటరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షనా, లేదంటే ఒక్కోసారి ఎలర్జీస్ వల్ల వస్తుందా, నార్మల్ బ్యాక్టీరియల్ వల్ల వస్తుందా, ఇవి రూల్ అవుట్ చేసుకోవటం వల్ల ఏంటంటే మనకు ట్రీట్మెంట్ అనేది ఈజీ అవుతూ ఉంటుంది. అంటే అంత మనకు టైం కూడా మనం పర్టికులర్గా ఇంత టైం తీసుకునే అవకాశం కూడా ఉండే అవకాశం కూడా చెప్పే అవకాశం కూడా ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే అదర్ సిస్టమ్స్ తీసుకున్నప్పుడు పర్టికులర్గా అది వచ్చిన తర్వాత మనం రిలీఫ్ కోసం ట్రీట్మెంట్ తీసుకుంటాం. కానీ హోమియోపతికి వచ్చేసరికి ఎలా ఉంటుందంటే రూట్ కాజ్ ఏదైతుందంటే సపోజ్ అంటే ఇప్పుడు Allergy ఉంది, ఎలర్జీ రైనైటిస్ ఉంది, అందరికీ ఒకేలాగా ఉండదు, సిమ్టమ్స్ కూడా ఒకేలాగా ఉండదు.
అవును సార్, సిమ్టమ్స్ డిఫరెంట్.
సో Allergy రైనైటిస్లో ఏంటంటే కొందరు డస్ట్ వల్ల ఉండొచ్చు, కొందరు కోల్డ్ వెదర్ వల్ల ఉండొచ్చు. సో దాన్ని బట్టి కూడా ట్రీట్మెంట్ ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. సో దానివల్ల ఏంటంటే కంప్లీట్ క్యూర్ అనేది హోమియోపతి ద్వారా చేయొచ్చు.
ఓకే సార్, ఆస్తమాలో ఏమైనా ఏజ్ లిమిట్ అంటే ఈ ఏజ్ వాళ్ళకే వస్తుంది అన్నట్టుగా ఏదైనా ఏజ్ ఉందా సార్ పర్టికులర్గా?
పర్టికులర్ ఏజ్ అనేది ఏం లేదండి. పిల్లలలో తీసుకున్నప్పుడు రికరెంట్గా అంటే టెన్ ట్వెల్వ్ ఇయర్స్ బిలో తీసుకున్నప్పుడు ఏంటంటే రిపీటెడ్గా వీళ్ళకి వెదర్ చేంజెస్ వల్ల జలుబు చేయడం అనేది సహజంగా జరుగుతూ ఉంటుంది. సీజనల్ వేరియేషన్ వల్ల కావచ్చు, ఆ జలుబు వల్ల ఏమైనా కొంచెం రెస్పిరేటరీ డిస్ట్రెస్ అనేది రావడం అనేది కొంచెం రెస్పిరేషన్ తీసుకోవడంలో ఇబ్బంది కలిగే అవకాశం కూడా ఉంటుంది. దానివల్ల వీళ్ళకి కొంచెం న్యూమోనియా లాంటిది కావచ్చు, లేదంటే అస్తమా లాంటిది కావచ్చు ఫామ్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. సో ఈ ఎలర్జీకి ఏంటంటే పిల్లలు కాకుండా పెద్దవాళ్ళలో ఈ ట్వెల్వ్ ఇయర్స్ తర్వాత వాళ్ళ కంటిన్యూ అయితే మాత్రం ఒక్కోసారి ఆ అస్తమా అనేది లైఫ్ లాంగ్ ఉండే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో త్వరగా ట్రీట్మెంట్ తీసుకోవటం వల్ల ఫర్దర్ కాంప్లికేషన్స్ కానివ్వండి, ఫర్దర్గా అంటే అది కంటిన్యూ అయ్యే ఛాన్స్ కూడా లేకుండా చేసుకోవచ్చు.
సార్, ఈ మధ్య అంటే కోవిడ్ తర్వాత చాలా మంది ఇంట్లో నెబులైజర్స్ పెట్టుకుంటున్నారు అండ్ చాలా మంది డాక్టర్స్ దాన్ని అపోజ్ చేస్తున్నారు, కొంతమందికి ఓకే పర్వాలేదు అన్నట్టుగా ఉన్నారు.
అవును. అవును.
కానీ మీరేమంటారు సార్, ఇప్పుడు చిన్నపిల్లలకి లైక్ ట్వెల్వ్ ఇయర్స్ కన్నా ముందు పిల్లలకు కూడా నెబులైజర్స్ వాడిపిస్తున్నారు, వేపరైజేషన్ తీసుకోపిస్తున్నారు, అది బెటరే అంటారా సార్ వాళ్ళకి ఫర్దర్లో ఫ్యూచర్కి?
అవును. ఏదైనా కానండి, అంటే ముందు మనకి ఆ రూట్ కాజ్ ఏదైతుందో పిల్లలకు దేనివల్ల వస్తుందని గమనించాలండి. చాలా వరకు ఏమవుతుందంటే ఆహ్, సిట్రస్ ఫ్రూట్స్ అంటే ఇప్పుడు కోల్డ్ వచ్చినప్పుడు కావచ్చు, allergy వచ్చినప్పుడు కావచ్చు, చాలామంది చెప్పేదేంటంటే ఇలాంటి ఫ్రూట్స్ తీసుకోకండి. అంటే కోల్డ్ వే సంబంధించినవి అవాయిడ్ చేయడం బెటర్. కానీ కొన్ని సిట్రస్ ఫ్రూట్స్ కూడా అవాయిడ్ చేయమని చెప్తుంటారు. దానివల్ల ఏమవుతుందంటే సిట్రస్ ఫ్రూట్స్‌లో సి విటమిన్ అనేది ఎక్కువగా ఉంటుంది మనకి. సి విటమిన్ ఏందంటే మనకి ఎలర్జీస్ నుంచి ఎక్కువగా రాకుండా, బారిన పడకుండా కాపాడే అవకాశం కూడా ఉంటుంది. అలాంటి ఫుడ్ కూడా అవాయిడ్ చేయడం అనేది స చేయకూడదండి. జనరల్‌గా ఏందంటే పిల్లలకి కూడా ఏ సీజన్ వచ్చినా కూడా వాళ్ళకి సీజనల్‌గా వచ్చే ఫ్రూట్స్ పెట్టడం వల్ల కూడా ఇమ్యూనిటీ వ్యవస్థ అనేది డెవలప్ అవుతుంది. ఇమ్యూనిటీ వ్యవస్థ డెవలప్ అయినప్పుడు జనరల్‌గా సీజనల్‌గా వచ్చే వ్యాధుల నుంచి మనం ఆహ్, దూరంగా ఉండే అవకాశం కూడా ఉంటుంది. ఇందులో ఏందంటే మనకి ఎక్కువ చిన్న పిల్లలలో కావచ్చు, పెద్దలలో కావచ్చు, ఇమ్యూనిటీ వ్యవస్థ డెవలప్ చేస్తే సీజనల్‌గా వచ్చే ఈ allergy కావచ్చు, అస్తమా కావచ్చు, మనకు దూరం ఉండే అవకాశం ఉంటుంది.
ఓకే సార్, అలాగే ఇప్పుడు చాలా మందికి ఇది మిత్ అనుకోవచ్చు లేదా నిజమే అయ్యి ఉండొచ్చు. చాలా మంది అనుకుంటారు ఆస్తమా ఒక్కసారి అటాక్ అయిందంటే జీవితాంతం ఉంటుంది, ఇంకా ఇన్హేలర్స్ పైనే ఆధారపడి ఉండాలి ఖచ్చితంగా, మనకి దానికంటూ క్యూర్ అనేది లేదు అంటారు.
<clears throat> అవును.
మరి డాక్టర్ కేర్ హోమియోపతిలో ఎలాంటి ట్రీట్మెంట్ అవైలబుల్లో ఉంది సార్?
హోమియోపతి సిస్టమ్‌లో తీసుకున్నప్పుడు ఇంతకుముందు అనుకున్నప్పుడు అంటే ఇప్పుడు రిపీటెడ్‌గా ఎందుకొస్తుంది? దేనివల్ల వస్తుంది? రూట్ కాజ్ అనేది మనకు కావాల్సి ఉంటుంది. అంటే అది క్రానిక్ అయినా కావచ్చు, అక్యూట్ అయినా కావచ్చు. చాలా మందిలో ఏందంటే దాన్ని నెగ్లెక్ట్ చేయడం అనేది జరుగుతుంటది. నెగ్లెక్ట్ చేయడం వల్ల ఏందంటే ఈ తుమ్ములు వచ్చేసి తర్వాత దగ్గు, దగ్గు తర్వాత ఈ సైనస్ ఫార్మ్ అవ్వడము, లేదంటే లంగ్స్ ఇన్ఫెక్ట్ అవ్వడము ఇలాంటివి కూడా జరుగుతుంటుందండి. ఎప్పుడైతే వాళ్ళకి స్టార్ట్ అవ్వడం స్టా ఇమ్మీడియేట్‌గా ట్రీట్మెంట్ తీసుకోవటం వల్ల, స్టార్ట్ అయిన వెంటనే ట్రీట్మెంట్ తీసుకోవటం వల్ల త్వరగా క్యూర్ క్యూర్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. ముఖ్యంగా హోమియోపతి సిస్టమ్ వచ్చేసరికి ఎలా ఉంటుందంటే మనకి దే ఆహ్, కారణాలు ఏవైతే ఉన్నాయో దాన్ని బట్టి ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంటుంది. ప్రొఫెషనల్ కూడా చాలా మందిలో ఇప్పుడు ఎక్కువ డస్ట్ ఏరియాలలో పనిచేసే వాళ్ళు కావచ్చు, కెమికల్ ఫ్యాక్టరీలలో పనిచేసే వాళ్ళకి కావచ్చు, ఇలాంటి ఎలర్జీస్ రావచ్చు, అస్తమా లాంటిది కూడా రావచ్చు.
అవునా?
అంటే అలాంటి రూట్ కాజెస్ ఏమైనా ఉన్నా కూడా ప్రొఫెషనల్‌గా అలాంటివి ఏమైనా ఉన్నా కూడా దాన్ని బట్టి కూడా ట్రీట్మెంట్ ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది.
సో క్యూర్ అయితే ఉంది,
సో, దానివల్ల మనకి పర్మనెంట్ క్యూర్ అనేది ఉంటుంది. రిపిటేషన్ అనేది కూడా ఉండదండి.
ఓకే సార్, ఇంకోటి బిగ్గెస్ట్ ప్రాబ్లం అని చెప్పొచ్చు, చాలా చిన్న చిన్న పిల్లల దగ్గర నుంచి కూడా ఇది ప్రాబ్లం వస్తూ ఉంటుంది.
అవును.
అండ్ టాన్సిల్స్ అని అంటూ ఉంటారు. అంటే ఇది ఎందుకు అసలు ఎఫెక్ట్ ఎందుకు అవుతుంది, అసలు టాన్సిల్స్ అంటే ఎలా వస్తుంటాయి సార్ అవి?
టాన్సిల్స్ అనేది త్రోట్‌లో ఉండి మనకి చిన్న మాస్ టిష్యూ అండి అది. రెండు సైడ్‌లో ఉంటుంది. ద అది ఏం చేస్తుందంటే మనకి బయట నుంచి వచ్చే జెర్మ్స్ కావచ్చు, అంటే బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ కావచ్చు, వైరల్ ఇన్ఫెక్షన్స్ కావచ్చు, మాక్సిమం వీలైనంత వరకు అది ఆహ్, పోరాడుతుంది. అంటే బయట నుంచి వచ్చే ఇన్ఫెక్షన్స్‌ని కా అంటే ఇంట ఎంటర్ కాకుండా పోరాడుతుందన్నట్టు. సో, అలాంటి టాన్సిల్స్ ఒక్కోసారి దాని నుంచి కానప్పుడు అది ఇన్ఫెక్ట్ అవుతుంది. అది ఎక్కువగా ఏంటంటే వైరల్ ఇన్ఫెక్షన్స్లో ఎక్కువ ఉంటుంది, కొంచెం బ్యాక్టీరియాలో కూడా ఉంటుంది. సో దానివల్ల ఏమవుతుందంటే సీజనల్గా కూడా చిన్న పిల్లలలో కావచ్చు, పెద్దవాళ్ళలో కావచ్చు, ఈ టాన్సిల్స్ ఇన్ఫెక్ట్ అయినప్పుడు స్వెల్లింగ్ రావడం కావచ్చు, రెడ్నెస్ రావడం కావచ్చు. మరీ ఇన్ఫెక్షన్ ఎక్కువ ఉన్నప్పుడు మనకి పైన క్విన్సీ లాగా అంటే పైన పసుపు ఫామ్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. దీనివల్ల పిల్లలలో ఏమవుతుందంటే అందరికీ పెయిన్ ఉండాలని ఏం లేదు, కొందరికి పెయిన్ ఎక్కువ ఉండొచ్చు, పెయిన్తో పాటు ఫీవర్ ఉంటుంది. అది కాకుండా కూడా ఈ తినటం అన్న తినటం అనేది చాలా ఇబ్బందిగా ఉంటుంది. అంటే తిన్న ఫుడ్ లోపలికి పోవడం చాలా స్లోగా వెళ్ళటం అనేది జరుగుతూ ఉంటుంది. ఇలాంటప్పుడు వాళ్ళకి జనరల్గా అదర్ సిస్టంలో సర్జరీ అడ్వైజ్ చేస్తారు. ఇక్కడ ఏంటంటే మనకి టిష్యూస్ అనేది, మాస్ టిష్యూ అనేది మనం సర్జరీ చేసి తీసేయడం జరగకూడదండి. దానివల్ల ఇమ్యూనిటీ వ్యవస్థ డెవలప్ అవుతుంది. సో ఏంటంటే అలాంటి టాన్సిలైటిస్ ఉన్నప్పుడు, టాన్సిల్స్ ఇన్ఫెక్ట్ అయినప్పుడు హోమియోపతి మందు ఏంటంటే దేనివల్ల వస్తుంది రూట్ కాజ్ తెలుసుకుని దానికి ట్రీట్మెంట్ ఇవ్వడం వల్ల అదిగా రిపీటెడ్గా వచ్చే సీజనల్ సీజనల్ వేరియేషన్ కావచ్చు, లేదంటే వెదర్ కండిషన్స్ వల్ల కావచ్చు వచ్చే, లేదంటే కూల్ డ్రింక్స్ తీసుకున్నప్పుడు కావచ్చు, ఐస్ క్రీమ్ చిన్నపిల్లలు ఐస్ క్రీమ్స్ తిన్నప్పుడు కూడా ఎక్కువ ఫామ్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. అలాంటి తిన్నా కూడా రాకుండా మనం హోమియోపతి ట్రీట్మెంట్ ద్వారా కంప్లీట్ క్యూర్ ఇవ్వచ్చు.
ఓకే సార్, అలాగే ఇప్పుడు టాన్సిల్స్ వచ్చాయి అంటే ట్వంటీ ఫైవ్ లోపు సర్జరీ చేయించుకోవాలి, ఒక ఏజ్ చెప్తూ ఉంటారు సార్ ప్రతిసారి.
అవును,
దాని తర్వాత చేయించుకుంటే మాట పడిపోతుందని కొందరు అంటూ ఉంటారు, కొందరేమో అసలు ఆ ఇన్ఫెక్షన్ ఎక్కువ అవుతుంది, అది క్యూర్ అవ్వదు అని అంటూ ఉంటారు సార్.
అవునండి.
చాలా దగ్గర వింటూ ఉన్నాను ఈ మాట నేను. సో చెప్పండి సార్, నిజంగానే దానికంటే ఏజ్ ఏమైనా ఉందా?
అంటే చిన్న ఇప్పుడు రిపీటెడ్గా తీసుకున్నప్పుడు అబౌట్ ట్వెల్వ్ ఇయర్స్ బిలోలో రిపీటెడ్గా ఎక్కువ వస్తుంది. ఈవెన్ టీనేజ్లో కూడా వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే చిన్నపిల్లలు ఎక్కువ గమనిస్తుంటాం మనం. అంటే ఇమ్యూనిటీ వీక్ ఉండే వాళ్ళలో త్వరగా త్వరగా ఈ ఇన్ఫెక్షన్స్ బారిన పడటం వల్ల మనకు థ్రోట్ టాన్సిలైటిస్, థ్రోట్ ఇన్ఫెక్ట్ అవ్వడం, టాన్సిల్స్ రావడం జరుగుతుంటుంది. అయితే సర్జరీ అవసరం ఉండదండి హోమియోపతి ద్వారా. వాళ్ళకి ట్వెల్వ్ ఇయర్స్ బిలో అంటే రిపీటెడ్గా వస్తుంటే మాత్రం హోమియోపతి ట్రీట్మెంట్ ఇవ్వడం ద్వారా ఫర్దర్గా వచ్చే కాంప్లికేషన్స్ అవాయిడ్ చేయొచ్చు. అట్లని చెప్పి సర్జరీకి పోకుండా మనకు అసలు సర్జరీ చేయకూడదండి. సర్జరీ చేయటం వల్ల ఏమవుతుందంటే మనకు ఇమ్యూనిటీ వ్యవస్థ అంటే మనకు బ్యాక్టీరియాస్ కావచ్చు, వైరస్ నుంచి కాపాడే టిష్యూస్ నుంచి బయటపడేస్తున్నాం. అలాంటప్పుడు ఏమవుతుంది, ఫర్దర్గా వాళ్ళకి చిన్న చిన్న ఇన్ఫెక్షన్స్కు లోనయ్యే అవకాశం కూడా ఉంటుంది. దానివల్ల ఇమ్యూనిటీ వ్యవస్థ అనేది బాగా వీక్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది.
ఓకే సార్, మరి ఇప్పుడు టాన్సిల్స్ రాకూడదు అంటే ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలంటే ఏం జాగ్రత్తలు తీసుకోవాలి సార్?
ముందంటే పిల్లలకి దేనివల్ల వస్తుందంటే గమనించాలండి. చాలామంది పిల్లలు ఏంటంటే ఐస్ క్రీమ్స్ తిన్నప్పుడు కావచ్చు, కూల్ వాటర్ వాటర్ కావచ్చు, ఏదంటే సీజనల్ చల్లటి వింటర్ సీజన్లో ఎక్కువ అవడం కావచ్చు, ఇలాంటి దేనివల్ల వస్తుందో గమనించాల్సి ఉంటుందండి. ముఖ్యంగా ఏంటంటే ఒ- అలాంటివి వచ్చినప్పుడు కొంచెం వామ్ వాటర్ లాంటివి ఇవ్వటం కానీ, గార్గిల్ చేయటం కానీ వామ్ వాటర్ ద్వారా ఇలాంటివి చేయటం వల్ల ఏంటంటే టాన్సిల్స్ ఇన్ఫెక్ట్ కాకుండా ఉంటుంది. ఫర్దర్గా ఏదైనా స్వెల్లింగ్ రాకుండా ఉండే అవకాశం కూడా ఉంటుంది. పెయిన్ కూడా రెడ్యూస్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఇక వాళ్ళ అది చిన్నగా ఇంటి రెమెడీస్ లాగా యూజ్ చేసుకోవచ్చు. తర్వాత వీళ్ళకి రిపీటెడ్గా వస్తుంటుంటే మాత్రం ఖచ్చితంగా డాక్టర్ని కన్సల్ట్ అవ్వడం ద్వారా ట్రీట్మెంట్ తీసుకుంటే మనకి ఫర్దర్ టాన్సిలైటిస్ సర్జరీకి వెళ్ళకుండా చేయొచ్చు.
సో సార్, ఫైనల్గా వీళ్ళకి తీసుకునే ఫుడ్లో కూడా చాలా మట్టుకు రిస్ట్రిక్ట్ చేస్తూ ఉంటారు, తినకూడదు కొన్ని పదార్థాలు, మీకు ఆల్రెడీ ప్రాబ్లం ఉంది అని.
అవును.
సో వీళ్ళకి ఏమేం అపోజ్ చేస్తాయి సార్ బాడీకి?
జనరల్గా ఏంటంటే ఇంతకుముందు చెప్పుకున్నట్టు సిట్రస్ ఫ్రూట్స్ ఎక్కువ పెట్టాలండి.
సిట్రస్ ఫ్రూట్స్ ఒకటి.
ఇమ్యూనిటీ పెరగాలంటే ఖచ్చితంగా అంటే సీజనల్గా మనకి ఎలాంటి ఫ్రూట్స్ వస్తాయో అలాంటి ఫ్రూట్స్ అన్నీ అలవాటు చేయాలండి పిల్లలలో.
ఓకే,
చాలామంది ఏంటంటే విటమిన్ డి డెఫిషియన్సీ కూడా ఉంటుంది.
అవును సార్,
సన్లైట్ ఎక్స్పోజర్ ఉండట్లేదు, ఫిజికల్ యాక్టివిటీ ఉండట్లేదు. సో దానివల్ల ఏమవుతుందంటే వాళ్ళ ఇమ్యూనిటీ వ్యవస్థ అనేది చాలా వీక్ అయిపోతుంది. సో దానివల్ల ఏంటంటే చిన్న చిన్న కారణాలు వైరస్ కావచ్చు, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ త్వరగా వచ్చే అవకాశం కూడా ఉంటుంది. అలాంటప్పుడు ఏంటంటే మనకి ఇలాంటివి రాకుండా ఉండాలంటే పిల్లలలో విటమిన్ డెఫిషియన్సీ ఉందా లేదా చూసుకోవాలి. రెగ్యులర్గా సన్లైట్ ఎక్స్పోజర్ ఉండేటట్టు చూసుకోవాల్సి, సో ఫిజికల్ యాక్టివిటీ కనీసం వన్ ఒక వన్ అవర్ ఉన్న మన స్కూల్ ఎట్లాగో స్పోర్ట్స్ పీరియడ్ అనేది లేకుండా చేస్తున్నారు. దానివల్ల కూడా పిల్లలలో ఎదుగుదల కావచ్చు, ఇమ్యూనిటీ పవర్ కావచ్చు, చాలా వరకు డెఫిషియన్సీ ఉంటుంది. అలాంటి అంటే సీజనల్గా వచ్చే ఫ్రూట్స్ పెట్టడం వల్ల విటమిన్ డి ఇంప్రూవ్మెంట్ అనేది కనిపిస్తూ ఉంటుంది. అంటే డైట్ పరంగా కావచ్చు, యాక్టివిటీ పరంగా కావచ్చు, పిల్లలలో ఎక్కువ అంటే ఎంకరేజ్ చేస్తే మాత్రం ఖచ్చితంగా వాళ్ళకి ఇమ్యూనిటీ డెవలప్ అయ్యి ఫర్దర్గా ఇలాంటి టాన్సిలైటిస్ కావచ్చు, అలర్జిక్ రైనైటిస్ లాంటివి కావచ్చు, కామన్ కోల్డ్ కావచ్చు, ఇలాంటివి తగ్గే అవకాశం ఉంటుంది.
అదైతే కరెక్టే సార్. అంటే పిల్లలకి మనం అన్నీ నేర్పిస్తూ ఉండాలి, అదైతే పాయింటే sir.
అవును.
Thank you sir, thank you so much.
okay.
So చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం. అందరికీ చూస్తూ ఉండండి క్యూబ్ టీవీ.